Hi, welcome to Maax TV Bhakti channel. కర్మ సిద్ధాంతాన్ని చాలా సులువుగా జనాల్లోకి తీసుకెళ్ళి కర్మని అందరికి అర్థమయ్యేలా చేసి కర్మను తొలగించే ప్రక్రియను సుసాధ్యం చేసిన సంతోష్ బాబన్న, కర్మయోగి సంతోష్ బాబన్న మనతో పాటు ఉన్నారు. అన్నని అడిగి అసలు కర్మ అంటే ఏంటి, కర్మ ఎలా వస్తుంది, దాన్ని ఎలా తొలగించుకోవాలి, రమణ మహర్షి తత్వం గురించి, ఒక మనిషి జీవితం చాలా సాఫీగా ఆనందంగా సాగాలంటే ఏం చేయాలి అన్నని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్నగారు.
నమస్తే తమ్ముడు, నమస్తే.
అన్న, అసలు కర్మ అంటే ఏమిటి? అసలు ఈ కర్మ మనిషిని ఎలా ప్రభావితం చేస్తుంది, ఎలా సుఖ దుఃఖాలకి కారణమవుతుంది?
కర్మ అంటే జస్ట్ యాక్షన్, పని పని. సృష్టి మొత్తం ఎప్పుడు యాక్షన్లో ఉంటుంది. సో యాక్షన్లో ఎప్పుడు మనసు ఇన్వాల్వ్ అవుతుందో, మనసు ఇన్వాల్వ్ అయినప్పుడు స్పందన జరుగుతుంది. మనసు ఇన్వాల్వ్ లేకపోతే స్పందన ఉండదు. సో ఎప్పుడైతే మనసు ఇన్వాల్వ్ అయిందో స్పందన వల్ల రిసీవింగ్ జరగడం వల్ల ఆ స్పందన వల్ల ఫలితం ఉంటుంది. జస్ట్ యాక్షన్, మనిషి చేసే ప్రతి క్షణం ఏదో యాక్షన్లో ఉంటాడు. యాక్షన్కు ఫలితం పుడుతుంది. ఆ ఫలితమే మళ్ళీ జీవితంలోకి రావడం జరుగుతుంది. మనిషి జీవితం ఏంటంటే కర్మ యాక్షన్లో ఉండడము, యాక్షన్ ద్వారా సృష్టించిన karma phalam జీవితంలో కొనసాగిస్తూ ఉంటుంది. ఇదే
ఓకే అన్న, ఈ కర్మను మనం నియంత్రించటం అంటే సన్యాసుల్లోకి వెళ్ళటం, హిమాలయకి వెళ్ళటం కరెక్టేనా మరి?
అది స్కిప్ అయిపోవడం అంటే తప్పించుకోవడం అవుతుంది.
మరి ఈ కర్మను చేస్తూనే కర్మకు బందీ కాకుండా ఎలా ఉండాలి మనిషి?
కర్మకు బందీ కాకుండా ఉండాలంటే తెలుసుకోవాలి ఫస్ట్. గురువుల దగ్గరికి వెళ్ళి సజ్జన సాంగత్యం చేసి అసలు ఆధ్యాత్మిక విద్య అంటే ఏంది తెలుసుకొని ఆచరించినప్పుడు అది మన అనుభవంలోకి వస్తుంది. సో అది అంత ప్రాక్టికల్గా చేస్తేనే అది సాధ్యం. కాకపోతే ఏంటంటే మనం చాలా నిష్టగా నిలబడి సాధన చేసి మనసు లేనటువంటి స్థితిని పొందితేనే కర్మ నుంచి బయటపడగలుగుతాం. మనసు ఉన్నంతసేపు కర్మ అంటుకునే ఉంటుంది.
అన్న, చాలామంది గురువుల్ని కలిసినప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే సత్కర్మ, ప్రతి మనిషి సత్కర్మ చేయాలి, సత్కర్మ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అంటున్నారు. అసలు ఏంటి ఈ సత్కర్మ అంటే?
కర్మ మూలంలో సృష్టి మొత్తం కర్మ సిద్ధాంతం మీద ఉంటుంది. భూమండలం మొత్తం మనిషి ప్రతి 800 కోట్ల మంది ఏదో ఒక కర్మలు ఉంటాడు కదా, అంటే ఏదో ఒక యాక్షన్లో ఉంటాడు. యాక్షన్కు స్పందిస్తాడు కాబట్టి మూలంలో కర్మ ఉంటుంది, ఒకటే ఉంటుంది కర్మలో. సో కర్మలో వచ్చినప్పుడు కర్మ సృష్టించిన ద్వారా వచ్చిన ఫలితం వల్ల నువ్వు బాధపడుతున్నావా, ఆనందపడుతున్నావా, దుఃఖం ఉందా, బాధ ఉన్నదా, దుఃఖం ఉంటేనేమో నువ్వు దుష్కర్మకు కారణమైనవు, బాధ ఉంటే నువ్వు దుష్కర్మకు కారణమైనవు. సంతోషం ఉన్నవా, నీ జీవితంలో ఆనందం ఉందా, మంచి భార్య ఉందా, మంచి భార్య, మంచి పిల్లలు, మంచి భర్త, మంచి కుటుంబం ఉందా అంటే నీ ఆనందానికి కారణమైన నువ్వు ఏదైతే ఫలితాన్ని సృష్టిస్తావో అదే సత్కర్మ.
ఓకే. అన్న, చాలామంది మీ దగ్గరకు వచ్చిన వాళ్ళని చాలామందిని కూడా కష్టాల నుంచి బయటపడేయటం జరిగింది. అంటే వాళ్ళు ఈ జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడేసి వాళ్ళని మంచి కర్మ ద్వారా బయటికి తీసుకొచ్చారు. ఒకటి. అలాంటి వాళ్ళే నేను కలిసినప్పుడు చెప్పింది ఏంటంటే, అది ఒక మ్యాజిక్ లాగా జరిగిపోయిందని, దానికి ఏదేదో ఉంది అనుకున్నాం, కానీ చాలా సింపుల్గా ఆ కర్మ నుంచి బయటపడి రిలాక్సినేషన్ చేశాడు సంతోష్ గురువు గారు అని చెప్తున్నారు. మీరు ఒక వ్యక్తి కష్టాల్లో ఉన్న కర్మను ఎలా తీసివేస్తున్నారు? దానికి ఏం టిప్స్ చెప్తున్నారు? ఎలాంటి రెమెడీస్ చెప్తారు వాళ్ళకి మీరు?
అంటే సింపుల్. ఇప్పుడు ఒక వ్యక్తి కొంత వ్యక్తుల ద్వారా ఒక గ్రూప్ సమూహం వల్ల మోసపోయింది.
ఓకే.
ఈ వ్యక్తి వల్ల వేరే వ్యక్తులు కూడా మోసపోయింది అనుకుందాం. ఇప్పుడు ఆ వ్యక్తుల వల్ల ఈయనకి ఎఫెక్ట్ ఉన్నది, అంతేనా లేదా?
అవును.
లేకపోతే ఏదైనా ఒక సంఘటన వల్ల ఈయనకు ఆ జైలు జీవితం, అంటే ఇప్పుడు ఒక యాక్షన్ చేసిండు, జైలు జీవితం అనుభవించాలి ఇప్పుడు చేసిన కర్మ వల్ల అనుకుందాం.
ఓకే.
సో ఇప్పుడు జైలు శిక్ష పడే పరిస్థితులకు కొద్ది రోజులకు బెయిల్ వచ్చింది, మళ్ళీ బయటకు వచ్చిండు. కానీ కేసు కొనసాగే క్రమంలో కేలు ఈయన ప్రూవ్ అయింది అనుకో, ప్రూవ్ అయితే జైలు అనుభవించాలి, అంతేనా లేదా?
అవును.
సో ఇప్పుడు ఆ జీవితం నుంచి, ఇప్పుడు జీవితం మన చేతుల్లో ఉంటుంది, ఈ క్షణం మన చేతుల్లో ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తామంటే ఆగామి కర్మను మార్చడం.
ఓకే.
ఆగామి అంటే చేయబోయే కర్మను మార్చడం, సింపుల్గా మనం అర్థం చేసుకుంటే.
ఓకే.
అంటే ఇప్పుడు చేయబోయే కర్మ అంటే ఈ రోజు చేసే కర్మ రేపటి జీవితంలోకి చెప్పాలి.
ఓకే.
సో ఇప్పుడు నువ్వు తీవ్రతతోటి, అంటే నీ యొక్క కర్మ తీవ్రత ఎంత తీవ్రతతోటి చేసిన ఫలము తొందరగా మన జీవితంలోకి ఎస్టాబ్లిష్ అవుతుంది. అంటే నువ్వు ప్రతిరోజు సత్కర్మ అంటే ఒక పుణ్యకర్మ చేసినావు ఏదో రకంగా. ఇప్పుడు ఈ రోజు చేసిన పుణ్యకర్మ ఎవరు అనుభవించాలి? చేసిన వ్యక్తి కదా.
అవును.
చేసిన వ్యక్తి అనుభవించాలంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక 5 సంవత్సరాల ఈయన ప్రారంధంలో ఒక 5 ఏళ్ళు వాడు జైల్లో ఉండాలి, చెరసాల్లో ఉండాలి. సో ఈ జైల్లో ఉండాల్సిన కర్మ ఉన్నది కదా. సో ఇప్పుడు చేయబోయే కర్మ ఎవరు అనుభవించాలి? ఈ వ్యక్తి అనుభవించాలి కదా.
అవును.
సో ఈ కర్మ ఎఫెక్ట్ అంటే ఈ చేసే కర్మ తీవ్రత వల్ల ఈ కర్మ అనుభవించడానికి ఆ జైలు జీవితం తప్పించబడుతుంది మనిషికి.
ఓకే.
అంటే ఇప్పుడు చేసింది కదా ఈ కర్మ, ఇవాళ చేసిన కర్మ ఆగామి కర్మను మార్చిండా లేదా?
హ్మ్. హ్మ్. అవును.
మార్చడం వల్ల ఆ ఫలం వాడు అనుభవించాలి కదా. ఆ వ్యక్తి అనుభవించాలంటే ఎక్కడ ఉంటే అనుభవిస్తాడు?
హ్మ్. హ్మ్. ఓకే.
లోపల ఉంటే అనుభవిస్తాడా?
అవును.
మళ్ళీ ప్రపంచంలోనే ఉండాలి. ఆ సుఖము ఆ భోగం అనుభవించాలి కదా.
అవును. అవును.
భోగం ఎక్కడ ఉంటుంది? జైలు ఉంటుంది కదా, బయటనే ఉంటుంది కదా. సో ఈ karma phalam ఎవరు అనుభవించాలి? చేసిన వ్యక్తి కదా. ఈ తీవ్రత వల్ల ఆ జీవితాన్ని దాటే కెపాసిటీ ఉంటుంది కర్మ, అంత ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే అన్న.
దీన్ని శాస్త్రంలో చెప్తారు స్పష్టంగా, అత్యుత్కటై పాప పుణ్యై ఇహైవ ఫలమస్తుతే అంటారు. అంటే మనిషి చేసిన అతి తీవ్రమైన పాపం కానీ అతి తీవ్రమైన పుణ్యం కానీ ఇప్పుడే ఇక్కడే అనుభవించమని చెప్తుండ్రు.
ఓకే.
మళ్ళీ అది కూడా చెప్తారు, త్రివిర్ వర్షేహి త్రివిర్ మాసేహి త్రివిర్ ప్రక్షేహి. పక్ష అంటే పక్షం అంటే 15 రోజులు.
ఓకే.
అంటే నువ్వు చేసే యొక్క కర్మ తీవ్రత వల్ల 3 సంవత్సరాల్లో కానీ 3 వారాల్లో కానీ 3 పక్షాలు అంటే 45 రోజులలో అనుభవించాలి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి మర్డర్ చేసిన అనుకో, ఇమీడియట్లీ యాక్షన్ ఉంటుందా లేదా?
అవును.
చట్టం వస్తుంది, తీసుకెళ్తుంది.
అవును.
సో చేసే కర్మ వల్ల కుటుంబం మీద ఎఫెక్ట్ పడుతుందా లేదా?
అవును.
సో మన చేసే కర్మ ఏ వ్యక్తి అయితే ఒక ఇంట్లో యజమాని చేసే కర్మ తీవ్రత కుటుంబం మీద పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మహాభారతం తీసుకుంటే అర్జునుడు యుద్ధం చేయడానికి వెనకాడతాడు.
ఓకే.
అంటే వీళ్ళందరూ నా తోబుట్టువులు, నా అన్నదమ్ముళ్ళు, కుటుంబ సభ్యులే కనబడుతారు, యుద్ధం చేయడానికి వెనకాడతాడు.
అవును.
కానీ కాలక్రమేణా అభిమన్యుడు ఉన్నాడు కదా, అభిమన్యుడు తల్లి గర్భంలోనే ఉన్నప్పుడు పద్మవ్యూహంలోకి ఎట్లా వెళ్ళాలి నేర్పిస్తాడు.
హ్మ్. అవును.
ఎవరు? అర్జునుడే నేర్పిస్తాడు తల్లి గర్భంలో ఉన్నప్పుడు.
అవును. హ్మ్.
ఆ నేర్పించే క్రమంలో సరిగ్గా 16వ ఏట ఆయన మరణింపబడాలి ఆయన జీవితంలో.
ఓకే.
సో ఇంతకుముందు లైఫ్లో చంద్రుని కొడుకు అభిమన్యుడు.
ఓకే.
సో ఈ లైఫ్లో 16వ ఏట మరణించాలంటే పద్మవ్యూహంలో పోగానే ఈ శ్రీకృష్ణుడు ఎంటర్ అయ్యి దాన్ని అడ్డుకుంటాడు. ఎవరు? అర్జునుడు చెప్పింది దాన్ని.
ఓకే.
తల్లి గర్భంలోనే డైరెక్షన్ చేస్తాడు. వ్యూ అంటే జరగబోయే విజ్ఞానాన్ని గర్భంలోనే అందిస్తుంటాడు. అందించినప్పుడు కరెక్ట్ ఆ పద్మవ్యూహంలోకి ఎలా బయటికి రావాలని చెప్పే సమయంలో శ్రీకృష్ణుడు ఎంటర్ అయ్యి అడ్డుకొని చెప్పనీయడు.
Okay.
అక్కడ కనెక్షన్ కట్ అయిపోతుంది.
ఓకే.
సో సేమ్ యాజ్ ఈజ్గా పద్మవ్యూహంలోకి పోయినాక అర్జునుడు ఈయన పద్మవ్యూహంలోకి పోతాడు కదా, అభిమన్యుడు చనిపోతాడు కదా. అభిమన్యుడు చనిపోయినాక అప్పుడు అర్జునుడు యుద్ధం చేస్తాడు. ఎందుకంటే అర్జునుని కర్మఫల, అభిమన్యుని కర్మఫలము అర్జును మీద పడుతుంది.
Okay.
పడి అర్జునుడు ఏం చేస్తాడంటే అప్పుడు యుద్ధము చేయాల్సిన పరిస్థితులు ఉత్పన్నమవుతుంది. సో అంతకు ముందుకు ఏడు చూసిన, సో ఆ కుటుంబంలో ఒక వ్యక్తి చేసే karma phalam ఆ గ్రూప్ ఆఫ్ పీపుల్కి అంటుకుంటుంది.
హ్మ్. ఓకే.
అన్న, మీరు ఎక్కువగా సత్కర్మ అసలు ఏం చేయాలి ఇప్పుడు? ఇప్పుడు ఏదో ఒక చిన్న మిస్టేక్ చేసినాం, దానికి కర్మ వెంటాడింది, దాని నుంచి మనం బయటపడాలని అనుకుంటున్నారు కొంతమంది. ఇప్పుడు ఏ ఆగామి కర్మ చేస్తే ఆ కర్మ నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి?
ఏది కాదు, ఆగామి అంటే ఒకటే, అంటే చేయబోయే కర్మ.
అది ఏ కర్మ చేయాలంటున్నారు, ఎలాంటి కర్మ చేయాలి?
మన వల్ల ఎదుటి వ్యక్తికి ఆ స్పందనలో ఎదుటి వ్యక్తి ఎట్లున్నాడు, ఎట్లా ఉండడం వల్ల ఆ స్థితిని మనం గుర్తించాలి.
ఓకే.
ఇప్పుడు మనం ఒక వ్యక్తికి భోజనం పెట్టినాం, భోజనం పెట్టినప్పుడు ఆ వ్యక్తి అనుభవంలో ఏమున్నది, ఆ ఫీలింగ్స్ ఏమున్నాయి ఆ వ్యక్తిలో, ఆ పొందిన కర్మ అంటే ఏం చెప్తాను మీరు బాగా అర్థం చేసుకుంటే, మనము ఒక వ్యక్తికి చేయడం వల్ల ఆ వ్యక్తి ఏమి పొందిండు.
ఓకే.
నేను యాక్షన్ చేసిన, యాక్షన్ చేసిన తర్వాత కర్మ చేసిన, యాక్షన్ అంటే కర్మ చేసిన, ఆ వ్యక్తి పొందిండు కదా, అదే ఫలం.
ఓకే. అవును. ఓకే.
ఆ ఫలము ఏదో ఒక రోజు మన అనుభవంలోకి వస్తుంది. karma phalam అంటే ఏంది?
ఓకే.
ఫలం అంటే అర్థం చేసుకోవాలి. కర్మ phalam వేరు వేరు. కర్మ అంటే యాక్షన్, ఫలము వేరు.
ఓకే. అవును.
ఫలం అంటే మన జీవితంలో ఏదైతే ఉందో, అంటే మన అనుభవంలో ఏదైతే ఉందో అది ఫలం.
ఓకే.
అది కుటుంబంలో భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, భోగాలు కావచ్చు, ఇల్లు కావచ్చు, కారు కావచ్చు, లగ్జరీ నీ జీవితంలో ఏదైతే ఉన్నదో అది ఫలము.
Okay.
ఒకవేళ బాధ ఉంటే అది ఫలం, రోగం ఉంటే అది ఫలం. భగవద్గీత అదే చెప్తుంది కదా, పూర్వజన్మ పాపం వ్యాధి రూపేణ పీడ్యతే. అంటే ఇప్పుడు వ్యాధి ఉంది అంటే గత జన్మలో వేసిన కర్మ వల్ల ఆ ఫలము మన అనుభవంలో ఉన్నది, మన అనుభవంలో ఉన్నది ఫలం.
ఓకే.
సో ఈ ఫలాన్ని ఎలా దాటాలో చూసుకోవాలి.
ఓకే.